Hi friends, welcome to our channel. ఈరోజు అనుకోకుండా మరి జాలంపల్లి డ్యామ్ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. అంటే మా రిలేటివ్స్ ఒకరు అక్కడ గృహప్రవేశం జరిగింది. అందుకని వెళ్ళి ఇంకా అదే మూమెంట్లో పక్కనే డ్యామ్ ఉందని తెలిసింది, అక్కడికి వెళ్ళాము. డ్యామ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎందుకంటే మా మేనత్తల ఊరు కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. చుట్టూ కొండలు, కొండలకి మధ్యలో డ్యాము. నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం పిల్లలు, మేమందరం, మా మిస్సెస్ కూడా. అనుకోకుండా వెళ్ళాం. అంతే, ఇక్కడ విషయాలు మనకు తెలియదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మరి పూర్తిగా విషయాలు తెలుసుకొని మరొక వీడియోని వీలైతే అప్లోడ్ చేస్తాను. లొకేషన్ అయితే చాలా బాగుంది. ఆ కాలువలో చుట్టూ పచ్చని పొలాలు, డ్యాము చాలా పెద్దది. ఆ కొస నుంచి ఈ కొసకు ఉంటుంది, సుమారు కిలోమీటర్ దగ్గర దగ్గర పైన ఉంటుంది. ఒకసారి వీలైతే ట్రై చేయండి. ఇది Anakapalle నుంచి నాకైతే బండి మీద టూ అవర్స్ పట్టింది. మరి కిలోమీటర్లు ఎన్ని వస్తాయి అనేది నాకు ఐడియా లేదు. ఎందుకంటే అనుకోకుండా సడన్గా వచ్చాం కాబట్టి ముందుగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇలాగా చిన్న వీడియో తీసాను. అందుకనే లొకేషన్ చూసి ఇంకా ఆగలేకపోయాను. ఎలాగైనా సరే చిన్న వీడియో తీయాలనే ఉద్దేశంతో తీసాను. మరి ఇవే కదండి మనకి జ్ఞాపకాలు. మరలా రాను రాను తరతరాలు గడిచే కొలది ఇవే జ్ఞాపకాలుగా ఉండిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే చాలా ఎంజాయ్ చేశాను ఈ ప్లేస్లోకి వచ్చి. మా పిల్లలు కూడా చాలా బాగా ఆడుకున్నారు. మంచి వాటర్ అంతా బాగుంది. చుట్టూ కొండలు, నాకు మెయిన్ లొకేషన్ బాగా నచ్చింది. ప్రకృతిని బాగా ఇష్టపడే వాళ్ళకి లొకేషన్ బాగా నచ్చుతుంది. చాలా బాగుంటుంది. కొండలు, వాటర్, అలాగే పచ్చని పొలాలు. వీలైతే యూట్యూబ్లో ఇంకా సెర్చ్ చేయండి, అనేక వీడియోలు దీని గురించి వస్తాయి. చాలా బాగుంటుంది. ఇక్కడ కొన్ని షూటింగ్స్ కూడా జరుగుతాయి అనేసి విన్నాను. ఏదేమైనా ఒక మంచి వ్యూ, మంచి ప్లేస్ అని చెప్పొచ్చు. మనసు ప్రశాంతంగా ఉంటుంది ఇలాంటి ప్లేస్లోకి వస్తే. ఏదేమైనా thank God.
అమ్మ కడుపుతాయి మన చేతులు ఊగుతున్నాయి.
నువ్వు కింద దిగు, నువ్వు కింద దిగి మాట్లాడే. నువ్వు ముందే నాడింగా నా
అమ్మ దూరంగా చేప చల్లగా చల్లగా బాగుంది కదా డాడీ?
దగ్గరికి వెళ్ళక.
అక్కడ బాగుంది. నిజంగానే డాడీ.
డాడీ, అక్కడ ఏదో పడినట్టుంది కదా. బాగుంది. అమరాలే బాబాయ్.
ఏ మీరు దిగొద్దమ్మ, పడిపోతారమ్మ.
డాడీ, చేపలేవే.